మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ ముళ్ళపూడి వెంకటరమణ గారు రచించిన బుడుగు నుంచి ఈ పెద్దవాళ్ళు. ఒక హాస్యవల్లరి వినేద్దామండి. పాపం ఈ పెద్దవాళ్ళు ఇప్పుడు అంతే, ముందస్తుగా వాళ్ళ మాట వినాలి అంటారు కదా. పోనీలే అని మనం అల్లరి చేస్తే అప్పుడు మన్ని రక్షించరు. మళ్ళీ అల్లరి చెయ్యను అంటే చెయ్యి అంటారు, చేస్తాను అంటే వద్దు అంటారు. ఎప్పుడు మనమే వాళ్ళ మాట వినాలి అంటారు. ఒక్కసారైనా వాళ్ళు మన మాట వినరు. అంతెందుకు, ఇప్పుడు పాపం బాగా చిన్నపిల్లలు ఉంటారా, వాళ్ళకి కొంచెం తెలుగు వస్తుంది చూడు, అప్పుడేమో ఎవరూ లేకుండా కొంచెం మాట్లాడతారు. ఈ అమ్మ నాన్న బామ్మ ఇలాంటి వాళ్ళు ఎలాగో వినేస్తారు. అప్పుడు లావుపాటి పక్కింటి పిన్ని గారు వాళ్ళ మొగుడు అలాంటి వాళ్ళు మన ఇంటికి వస్తారా? అప్పుడేమో ఈ పాపాయిని కూర్చోపెట్టి నీ పేరు చెప్పు అంటారు. పాపం ఆ పాపాయికి బాగా తెలుగు రాదు కదా, దానికి భయం వేసి చెప్పదు. అప్పుడేమో ఈ లావుపాటి పెద్దవాళ్ళందరూ చుట్టూ నించొని చెప్పు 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 అని కేకలేస్తారు కదా. పాపాయికి కోపం వచ్చేస్తుంది. దాన్ని రక్షించటానికి నేను చెప్తాననుకో పేరు, వాళ్ళు వినరుగా, నన్ను కొట్టేస్తారు. దాని పేరు అదే చెప్పాలిట, అది చెప్పదుగా మరి. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న దాన్ని కొట్టేస్తారు మొండిపిల్ల అని. వాళ్ళకి మొండిపిల్ల అంటే అసలు అర్థం తెలీదు. నాకు తెలుసుననుకో. లావుపాటి పక్కింటి పిన్ని గారు ఒకసారి పేరంటానికి వాళ్ళ పాపని ఎత్తుకుంటుంది కదా, అప్పుడు పాప చంక దిగనంటుంది కదా. వాళ్ళ అమ్మ పిలిచినా వాళ్ళ నాన్న పిలిచినా బామ్మ పిలిచినా రాను పో అంటుంది. ఆఖరికి ఇంకో పాపాయి వచ్చి ఉంగా భాషలో ఆలుకుందాం వత్తావే అని పిలిచినా సరే లాను పో అంటుందే. అది మొండిపిల్ల. ఏమిటో ఈ పెరపంచకంలో బోల్డ్ బోల్డ్ రకాల పిల్లలు, బోల్డ్ బోల్డ్ రకాల పెద్దవాళ్ళు. నేను అప్పుడప్పుడు ఆశ్చర్యపడిపోయేస్తుంటాను. ఎలా ఉంది, నచ్చిందా? మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.